హాయ్ ఫ్రెండ్స్, సిద్ధవటం కోట కడప నుండి బద్వేలు వెళ్ళు మార్గంలో సిద్ధవటం అనే గ్రామంలో ప్రధాన రహదారి పక్కనే ఉంటుంది. పెన్నా నది ఒడ్డునే ఉన్న ఈ కోటలో ఎన్నో దారుణాతి దారుణాలు జరిగాయని చెబుతారు. ఈ కోటను పద్దెనిమిది మంది రాజవంశాలు పోటీపడి పరిపాలించాయట. విజయనగర సామ్రాజ్యాన్ని వీరనరసింహరాయలు పరిపాలిస్తున్న సమయంలో సామంతరాజుగా ఈ కోటను సంబెట గురువురాజు అనే వ్యక్తి పరిపాలించేవాడు.
ఈ సామంతరాజు
సామంతరాజు అయిన సంబెట గురువరాజుకు ధనాశ ఎక్కువగా ఉండడం వల్ల రాజ్యంలోని ప్రజలపై ఎక్కువగా పన్నులు విధించేవాడు. అలా పన్నులు విధించి వాళ్ళను పీల్చి పిప్పి చేసేవాడు. ఎవరైనా పన్నులు చెల్లించలేకపోతే ఆ కుటుంబంలోని స్త్రీలను కోటలోనికి తీసుకువచ్చి నగ్నంగా నిలబెట్టి రెండు కర్రలు తీసుకొని ఒకవైపు తాళ్లతో కట్టి రెండు కర్రల మధ్యలో ఆ మహిళ స్తనాలను ఉంచి అక్కడ ఉన్న తన సైన్యంతో గట్టిగా ఒత్తించి పైశాచిక ఆనందాన్ని పొందేవాడట. ఈ బాధ భరించలేక ఆ స్త్రీలు వెక్కి వెక్కి ఏడ్చేవారట. ఆ తర్వాత ఈ విషయము విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన వీర నరసింహరాయలకు ఎలా తెలిసింది, ఆ తర్వాత సంబేట గురువరాజు పరిస్థితి ఏమిటి అన్నదే కథాంశము.
సంబంధించిన.
ఫుల్ వీడియో కింద ఇచ్చిన లింకులో ఉంది, ఒకసారి చూడండి. వీడియో.